నాచారంలో హత్యకు గురైన మహిళ డెడ్ బాడీని కోనసీమ జిల్లాలో గుర్తించారు పోలీసులు. నిందితులిచ్చిన సమాచారంతోనే మృతదేహం ఆచూకీ లభ్యమైంది. మామిడికుదురు మండలం పెద్దపట్నం గోదావరి లంకలో సుజాత మృతదేహాన్ని పోలీసులు గుర్తించారు. బంగారం కోసం మహిళని చంపారు ముగ్గురు యువకులు. ఈ నెల పంతొమ్మిదిన సుజాతని చంపారు యువకులు. ముగ్గురు నిందితులు కోనసీమకు చెందిన వారుగా గుర్తించారు. నాచారంలో హత్యకి గురైన మహిళ డెడ్ బాడీని కోనసీమ జిల్లాలో గుర్తించారు. నిందితులిచ్చిన సమాచారంతోనే ఆమె డెడ్ బాడీ దొరికింది. మామిడికుదురు మండలం పెద్దపట్నం గోదావరి లంకలో సుజాత మృతదేహాన్ని హైదరాబాద్ పోలీసులు గుర్తించారు. బంగారం కోసం ఆమెను చంపినట్టుగా తెలుస్తోంది ముగ్గురు యువకులు. ఈ నెల పంతొమ్మిదిన సుజాతని చంపేశారు ముగ్గురు యువకులు. ముగ్గురు నిందితుల్ని కూడా కోనసీమ జిల్లాకు చెందిన వారుగా గుర్తించారు. మా ప్రతినిధి ప్రణీత దీనిపై మరింత సమాచారం ఇస్తారు. ప్రణీత, ఈ కేసుకి సంబంధించి పోలీసులు ఇస్తున్న వివరాలేంటి? అసలు ఈ ముగ్గురు యువకులు ఎవరు? సుజాతని ఎందుకు చంపారు? అసలు ఏం జరిగింది?
సో ఇన్సిడెంట్ మొత్తానికి బీజం పడింది ఇక్కడే. ప్రజెంట్ మనం నాచారం వద్ద ఉన్నటువంటి సుజాత నివాసం వద్ద ఉన్నాము. సో ఇదే ఇంట్లో గత టూ మంత్స్ క్రితం అంజిబాబు అనేటువంటి వ్యక్తి రెంట్కి దిగాడు. ఇక్కడ మనం చూడొచ్చు సుజాత నిలయం పేరుతో ఆమెకు సంబంధించిన ఇంటి ఓనర్ పేరు ఇది సుజాత. ఇప్పుడు ఈమెనే నిందితుడు అంజిబాబు హత్య చేశాడు. సో ప్రజెంట్ టూ మంత్స్ క్రిందట ఇదే రూమ్ని నిందితుడు అంజిబాబు రెంట్కి తీసుకున్నాడు. టూ మంత్స్ కిందట ఇక్కడికి వచ్చినప్పటికీ తాను ఏ పని చేయకుండా కేవలం ఇంట్లోనే ఉంటూ ఉండేవాడు. అండ్ ఇదే అంజిబాబుకి సంబంధించినటువంటి రూమ్, కేవలం ఒక సింగిల్ రూమ్ మాత్రమే ఉంది. సో దీనికి ప్రజెంట్ మనం చూసినటువంటి డోర్ ఏదైతే ఉందో ఈ డోర్కి అవతల ఉన్నటువంటి ఇల్లు కంప్లీట్గా సుజాత ఉంటున్నటువంటి నివాసం. సో ఒక కామన్ డోర్ ఇద్దరికి అయితే ఉంది. సో ఇక్కడ మనం సుజాతకి సంబంధించినటువంటి ఇల్లు చూస్తే ఇది కంప్లీట్గా లాక్ చేసి ఉన్నటువంటి పరిస్థితి. సో ఈ ఇంటి నుండి ఆ ఇంటికి కామన్ డోర్ ఉన్నటువంటి విషయం తెలిసిందే. సో ఏదైనా చిన్న చిన్న పనుల కోసం తరచూ ఓనర్ దగ్గరికి అంజిబాబు వస్తూ ఉంటాడు. ఇదే క్రమంలో నైన్టీన్త్ రోజు కూడా ఇదే తరహాలో వచ్చాడు. సో అంజిబాబు వచ్చేటువంటి టైంలో సుజాత కిచెన్లో ఉంది. ఒకసారిగా ఆమె ఒంటి మీద ఉన్నటువంటి బంగారాన్ని కాజేసేందుకు సుజాతను హత్య చేయాలని అంజిబాబు నిర్ణయించుకున్నాడు. ఈ క్రమంలోనే ఈ లోపల ఉన్నటువంటి ఈ డోర్ కామన్ డోర్ గుణంగా ఓనర్ ఇంటి లోపలికి వెళ్ళి ఆ కిచెన్లో వంట చేస్తున్నటువంటి సుజాతను వెనక నుండి ఒక ముసుగు వేసి ఆమెను ఊపిరాడకుండా చేసి హత్య చేశాడు. సో హత్య చేసిన తర్వాత తన స్నేహితులకు విషయం అంతా కూడా చెప్పాడు. సో వాళ్ళందరూ కలిసి మృతదేహాన్ని మాయం చేయాలని నిర్ణయించుకొని ఎక్కడ పడేయాలని డిసైడ్ అయిన తర్వాత వీళ్ళ నేటివ్ ప్లేస్ అయినటువంటి రాజోల్కి వెళ్ళాలని ప్లాన్ చేసుకున్నారు. సో అక్కడ గోదావరి నదిలో సుజాత మృతదేహాన్ని పడేస్తే ఎవరికి కూడా ఎలాంటి అనుమానం రాదు అనేటువంటి ఒక ఇది కూడా వాళ్ళిద్దరు వాళ్ళ ముగ్గురు ప్లాన్ చేసుకున్నారు. సో ఆ రోజు ఇన్సిడెంట్ జరిగినటువంటి టైంలో కూడా అంజిబాబు పూర్తిగా మద్యం సేవించినటువంటి ఆధారాలను కూడా మనం ఇక్కడ చూడొచ్చు. సో ముగ్గురు కలిసి ఒక సూట్ కేసుని తీసుకొచ్చి ఆ సూట్ కేసులో సుజాత మృతదేహాన్ని హైదరాబాద్ నుండి కారులో తీసుకెళ్లి రాజమండ్రి దగ్గరికి వెళ్ళిన తర్వాత అక్కడ రాజోల్ గోదావరి నదిలో సుజాత మృతదేహాన్ని పడేస్తారు. సో ఇదంతా కూడా జరిగి దాదాపు ఈ రోజుకి వన్ వీక్ గడుస్తుంది. వన్ వీక్ గడిచినా సరే ఈ రోజు ఇన్సిడెంట్ ఎందుకు బయటకు వచ్చిందంటే సుజాతకు సంబంధించి ఇక్కడ ఎవరు కూడా లేరు, కేవలం తను ఒంటరిగా ఇక్కడ నివసిస్తుంది. సో మొత్తం ఈ టూ ఫ్లోర్స్ బిల్డింగ్ ఉన్నప్పటికీ తను ఇక్కడ ఒంటరిగా ఉంటుంది. ఈ క్రమంలోనే మొయినాబాద్లో తన బంధువులు ఉంటారు. సో తరచూ బంధువులతో మాట్లాడుతూ ఉంటుంది. ఇన్సిడెంట్ అంటే నైన్టీన్త్ రోజు ఆమెను హత్య చేసిన తర్వాత ఆమె ఫోన్ అంతా కూడా కంప్లీట్గా ఆఫ్ ఉంది. ఎన్నిసార్లు కాల్ చేసినా తీయకపోవడంతో వాళ్ళకి అనుమానం వచ్చి పక్కన ఉన్నటువంటి వారికి చెప్పారు, సుజాతకు సంబంధించినటువంటి కాల్ అసలు ఎవరు లిఫ్ట్ చేయడం లేదు, ఎన్నిసార్లు చేసినా స్పందన లేకపోవడంతో ఇక్కడికి వచ్చి చూడమని చెప్పగా ఇంటిని కంప్లీట్గా లాక్ చేసింది. దీంతో వాళ్ళు సరౌండింగ్స్ అంతా కూడా వెతికారు, వాళ్ళకి సంబంధించినటువంటి రిలేటివ్స్ అందరినీ కూడా ఎంక్వైరీ చేశారు. ఎవరు కూడా సుజాత ఇక్కడికి రావలేదు అని చెప్పినటువంటి తర్వాత నాచారం పోలీసులను ట్వంటీ ఫోర్త్ రోజు ఆశ్రయించారు. సో అప్పటి నుండి కూడా పోలీసులు అనేక రకాలుగా టెక్నికల్గా సైంటిఫిక్గా చాలా చోట్ల సుజాత కోసం కూడా పోలీసులు ప్రయత్నించారు. ఎట్టకేలకు సరౌండింగ్స్లో ఈ ఇంటికి సంబంధించినటువంటి సరౌండింగ్స్లో ఉన్నటువంటి సీసీటీవీ ఫుటేజెస్ని పరిశీలిస్తే ఒక వ్యక్తి సస్పిషియస్గా కనిపించాడు. సో ఆ వ్యక్తే ఈ టెనెంట్గా ఉన్నటువంటి అంజిబాబు. సో అంజిబాబుకు సంబంధించినటువంటి డీటెయిల్స్ చూస్తే అతడు ఒక డ్రైవర్గా పనిచేస్తున్నాడు. పనికి పోకపోవడం పక్కన పెడితే గత టూ మంత్స్ నుండి కూడా ఇంట్లోనే కూర్చొని కేవలం మద్యాన్ని మాత్రమే తాగుతూ టైంపాస్ చేస్తుండేవాడు. సో అతడు కూడా నైన్టీన్త్ రోజు నుండి కనిపించడం లేదు అనేటువంటిదే పోలీసుల దర్యాప్తులో బయటపడింది. సో ఇక్కడ మనకు కనిపిస్తున్నటువంటి కొన్ని సీసీ ఫుటేజెస్ ఏవైతే ఉన్నాయో సీసీ కెమెరాస్, సో ఆ సీసీ కెమెరాస్ ద్వారా పోలీసులకు లభించినటువంటి క్లూ ఏంటంటే ఒక సూట్ కేసును తీసుకెళ్లి ఒక వ్యక్తి సస్పిషియస్గా కనిపిస్తూ ఉన్నాడు.
Right
సో ఆ వ్యక్తిని పట్టుకుంటే కనుక మొత్తం డీటెయిల్స్ అన్ని బయటకు వస్తాయని పోలీసులు భావించారు. సో పోలీసుల దర్యాప్తులో బయటపడింది ఏంటంటే ఆ వ్యక్తే అంజిబాబు. సో అతడితో పాటు అతని ఇద్దరు స్నేహితులు కలిసి ఇక్కడ నుండి కారులో రాజోల్ వద్దకు తీసుకెళ్లి అక్కడ గోదావరి నదిలో సుజాత మృతదేహాన్ని పడేశారు. కాసేపు క్రితమే సుజాత మృతదేహాన్ని పోలీసులు స్వాధీనం చేసుకున్నారు.
రైట్ ప్రణీత, సో అది పోలీసులకి అనుమానం రావడానికి కారణమైన ఆ సీసీ కెమెరా ఫుటేజ్ ని మనం చూస్తూ ఉన్నాం. రాత్రిపూట ఒక పెద్ద సూట్ కేసుతో ఒక వ్యక్తి అటుగా వెళ్తున్న దృశ్యాలు చూశారు. ఈ సీసీ కెమెరా విజువల్స్ కారణంగానే ఈ హత్య కేసుకు సంబంధించి పోలీసులు కూపీ లాగినట్టుగా తెలుస్తోంది. సుజాత అనే ఒక వృద్ధురాలిని ఆమె ఇంట్లోనే రెంట్కుంటున్న అంజుబాబు అనే వ్యక్తి ఆమె ఒంటి మీద బంగారం కోసం ఈ హత్య చేసినట్టుగా తెలుస్తోంది. అంజుబాబు ఏ పని పాట లేకుండా గత రెండు నెలలుగా ఇంట్లోనే కూర్చుని మద్యం తాగుతూ ఎలాగైనా డబ్బు సంపాదించాలి, ఏదో ఒకలాగా డబ్బు సంపాదించాలి, కష్టపడకూడదు అనుకున్నాడేమో. ఏకంగా ఇంటి ఓనర్ ప్రాణం తీసి ఆమె డెడ్ బాడీ ఎక్కడా కనిపించకుండా ఇక్కడి నుంచి ఏకంగా రాజోలు వరకు తీసుకువెళ్ళి వాళ్ళ కార్ మాట్లాడుకుని సూట్ కేసులో డెడ్ బాడీ పెట్టుకుని రాజమండ్రి వరకు వెళ్ళి అక్కడ గోదావరిలోకి ఆ డెడ్ బాడీని పడేసినట్టుగా తెలుస్తోంది. ఇక సుజాత మిస్సింగ్ కేసు నమోదు కావడంతో పోలీసులు కూపీలాగడంతో సుజాతతో పాటుగా అదే రోజు నుంచి ఆ ఇంట్లో రెంట్కుంటున్న అంజిబాబు కూడా కనపట్టలేదనే విషయం తెలిసింది. దీంతో పోలీసులు ఆ వైపుగా ఎంక్వైరీ చేస్తే ఈ మొత్తం హత్య విషయం బయటపడింది.